డైట్ ఛార్జీలు పెంచినందుకు సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ ప్రభుత్వ గురుకుల మైనార్టీ బాలికల కళాశాల పాఠశాలలో ఉత్సవాలు నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నంద్ పవర్లాల్, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. విద్యార్థులు సాంస్కృతిక ప్రదర్శనను నిర్వహించారు. కార్యక్రమాన్ని విద్యార్థుల తల్లిదండ్రులను ఆహ్వానించామని, వారికి భోజనం ఏర్పాట్లను చేసినట్లు కలెక్టర్ తేజస్ నందలాల్ తెలిపారు. ఇక గురుకుల మైనార్టీ బాలికల పాఠశాల విద్యార్థులకు కల్తీ లేని ఆహారం అందిస్తున్నట్లు కలెక్టర్ చెప్పారు. విద్యార్థుల నైపుణ్యాన్ని గుర్తించి ప్రత్యేక శిక్షణ ఇవ్వాలని టీచర్లకు కలెక్టర్ సూచించారు. బాగా చదువుకుని రాష్ట్రాన్ని విద్యలో అగ్రస్థానంలో నిలిపేందుకు విద్యార్థులు కృషి చేయాలని కలెక్టర్ తెలిపారు.
రెసిడెన్షియల్ స్కూల్ హాస్టల్లో ఈ కామన్ డైట్ ఛార్జెస్ ఇంక్రీజ్ చేసిన ప్రోగ్రాం తర్వాత ఈరోజు భోజనాల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ఈ లాంచింగ్తో పాటు భోజనం ఈ కార్యక్రమానికి పేరెంట్స్కి కూడా, ప్రత్యేకంగా మదర్స్కి కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. పిల్లలకి, స్టూడెంట్స్కి ఏ విధంగా భోజనం ఏర్పాటు చేస్తున్నాము, తర్వాత ఈ కామన్ మెన్యూ రోజువారీగా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, అదేవిధంగా మనకి ప్రతిరోజు.